ఉదయాన్నే విహారీ బ్యాగ్ తీసుకుని ఇంట్లో నుండి బయటకు వెళ్తూ ఉంటాడు. దాంతో యమున ఎక్కడికి వెళ్తున్నావు విహారీ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ముంబైకి వెళ్తున్నానని విహారీ అనగానే ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. చారుకేశ విహారీతో ఇప్పుడు ముంబైకి ఎందుకు విహారీ అని చెప్పి అంటూ ఉంటే, మన 100 కోట్లు కాజేసింది ఎవరో వాళ్ళను పట్టుకోవడానికి అని విహారీ అంటూ ఉంటాడు. ఇకప్పుడు సహస్ర ముంబై వెళ్తే మాత్రం వాళ్ళని ఎలా పట్టుకుంటావు బావా అని చెప్పి అంటూ ఉంటుంది. మన కంపెనీ సర్వర్స్ అన్నీ కూడా ముంబైలోనే ఉన్నాయి. హ్యాక్ చేసిన వాళ్ళ ఐపీ అడ్రస్ ఇక్కడ కనుక్కోకపోవచ్చు, కానీ ముంబైకి వెళ్తే ఖచ్చితంగా ఆ ఐపీ అడ్రస్ని పట్టుకొని వాళ్ళెవరో కనిపెట్టొచ్చు అని విహారీ బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దాంతో అంబిక వెంటనే పక్కకు వచ్చి సుభాష్కి ఫోన్ చేస్తుంది. సుభాష్, విహారీ ముంబై వెళ్తున్నాడు, మనం హ్యాక్ చేసిన ఆ 100 కోట్ల గురించి కనుక్కోవడానికి అని అనగానే అప్పుడు సుభాష్ అయితే ఎట్టి పరిస్థితులను విహారీ ముంబైకి వెళ్ళకూడదు అని చెప్పి విహారీని కిడ్నాప్ చేయించాలని అంటూ ఉంటాడు. తర్వాత సుభాష్ రౌడీలకు ఫోన్ చేసి వెంటనే నేను చెప్పిన లొకేషన్కి రండి, మీకు పని పడింది అని చెప్పి అంటూ ఉంటే ఆ రౌడీలో సుభాష్ చెప్పిన చోటికి వస్తూ ఉంటారు. మరోపక్క ఇన్స్పెక్టర్ సంధ్య లక్ష్మిని జాగ్రత్తగా తన ఇంటికి తీసుకుని వెళ్తుంది. విహారీకి విషయం చెప్పడం కోసమని విహారీకి సంధ్య ఫోన్ చేస్తూ ఉంటే తన ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో సంధ్య విహారీ ఫోన్ ఏంటి స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పి లక్ష్మికి చెప్పడంతో లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.